చెప్పిన ప్రతి ఒక్కటి రావాలంటే మొన్ననే రామన్న కూడా గుర్తు చేసింది, కేటీఆర్ కూడా మీకు 22,500 ఇస్తా అన్నాడు కదా. దీనికి 1,00,116 కళ్యాణలక్ష్మికి తులం బంగారం ఇస్తాను. అవి ఏకపోయి ఈ ఏకపోయి ఇస్తానన్న ఇందిరమ్మ ఇల్లులేమో వీళ్ళ గుడిసెలు ఉన్నాయని చెప్పి కనీసం పక్కన ఒక చిన్న జాగా చూసి వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళకి ఏమో డైరెక్ట్ గుడిసె ఉంటుంది. మళ్ళీ 3 ఏళ్ళు ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వమే, ఖచ్చితంగా ఇచ్చేది కూడా మళ్ళీ మనమే. కేసీఆర్ తప్ప ఈ తెలంగాణకు తెలంగాణ వాళ్ళకు న్యాయం చేయాలనుకునే నాయకుడు ఎవ్వరు లేడన్న ఒక్కటి మాత్రం వాస్తవం. సరే గడిచిపోయింది అది, ఏదో వాడు మహిళలకు 2,500 ఇస్తాం ఇల్లు కట్టిస్తాం అంటే సరే అందరికి ఇస్తాడేమో అని చెప్పేసి ఏదో కొంత తొందరపాట్లు అటు ఇటు అయింది. కానీ మీలాంటి వాళ్ళు ప్రతి గ్రామంలో 7 దాకున్నారు, 7 8 మంది. వాడు 20 శాంక్షన్ చేసినా 25 శాంక్షన్ చేసినా అని చెప్పుకునేటోడు మొదటి విడతలో మీలాంటి వాళ్ళకి ఇస్తే ఒడిసిపోతుంది. రెండో విడతలో కావాలంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు ఉనికించుకున్న సంబంధం ఉండదు. కానీ గుడిసెలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ కేటాయించి ఇచ్చేస్తే వాళ్ళు కూడా కొద్దిగా పేరు కదా, గుడిసెలు ఉన్న వాళ్ళకే ఇచ్చినామని మినిమం ఆశ కూడా కాదు, కేవలం ఎలక్షన్ స్టంట్ పేరు మీద జరుగుతుంది ఈ ఆట. మేము దీన్ని తెలంగాణ ప్రజానీకానికి మొత్తం చూపిస్తేనే రేపనాడు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని వీళ్ళు చేస్తున్న మోసాలు గుర్తుపడతాయని గుర్తించాలని చెప్పేసి ప్రతి ఇల్లు చెప్తున్నాం. ఎస్, బీఆర్ఎస్ హయాంలో ఎవరన్నా అడిగినా కానీ మనం ఇయ్యాలనుకున్న మాట వాస్తవము. 10 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు మనకు లేకనే లేకపోయాయి. 7 సంవత్సరాలు అన్నీ వస్తాయా? మరి గతంలో వాళ్ళు కరెంట్ ఇచ్చిర్రా, నీళ్ళు ఇచ్చిర్రా, రైతులకు రైతు బంధు ఇచ్చిర్రా, పండించిన ధాన్యాన్ని ఎప్పుడైనా కొనంగా చూసినామా? ప్రతి ఒక్క కుల వృత్తులకు అందరికీ చేసింది కేసీఆర్ అనే. ఈరోజు ఆడు మాట్లాడితే నువ్వు ఇయ్యలే నువ్వు ఇయ్యలే, అరే తిక్కలోడ మేము ఉన్నది మొత్తం 10 సంవత్సరాలలో 2 సంవత్సరాలు మేము లేనే లేవురా, మొత్తం కరోనా అందరు ఇళ్ళలోనే పంటేది, మిమ్మల్ని అందరిని కాపాడుకుంది మేము కాదు. మీకు న్యాయం జరిగేదాకా మాట్లాడతాం, జరగని క్రమంలో ఏమైనా ఉంటుంది 3 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా వచ్చేది మా ప్రభుత్వమే, న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. సరేనా?